యాక్చువల్గా ఫస్ట్ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ సినీ గ్లామర్ తక్కువే. తన తరపున ప్రచారం చేసేవాళ్ళు కానీ, లేకుంటే తన తరపున మాట్లాడే వాళ్ళు కానీ, లేకుంటే తనకు మద్దతుగా ఇచ్చేవాళ్ళు కానీ, ఏదో ఉన్న ఒకరిద్దరు చిన్న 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 వాళ్ళు పాపం ఇండస్ట్రీలో. కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇండస్ట్రీ దాదాపు మెజారిటీ అంతా అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి బై డిఫాల్ట్గా మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈసారి ఎన్నికలకు సంబంధించి కూడా జగన్ గారు పదే పదే చెబుతున్నారు కదా, నా స్టార్ కంపెయినర్లు మీరే, సామాన్యులే అని. ఇంకా అంతకు మించి కూడా లేదు. ఇప్పుడు జగన్ గారి తరపున ప్రచారం చేసే సినిమా వాళ్ళని ఎవరైనా వస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను. దానికి వైసీపీ వాళ్ళ దగ్గర డెఫినెట్లీ ఒక బ్రహ్మాండమైన ఆన్సర్ ఉందనుకోండి. ఆడ సినిమా వాళ్ళు రావాలేమో, సినిమాలో హీరోలుగా హీరోయిన్లుగా ఉన్న వాళ్ళు. ఇక్కడ మా జగన్మోహన్ రెడ్డి గారు రియల్ హీరో, వాళ్ళకి సినిమా వాళ్ళు అయితే జనాలు వస్తారేమో, మా జగన్ గారు వెళ్తే అడుగు బయట పెడితే చాలు జనాలు ఏమంటారు సముద్రాన్ని తలపిస్తారు అని వైసీపీ కార్యకర్తలు చాలా గర్వంగా చెబుతూ ఉంటారు. అండ్ సినిమా వాళ్ళు కూడా ఈసారి కొందరికి ప్రచారానికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారు. కొందరితో సంప్రదింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ పిఠాపురంతో పాటు జనసేన పోటీ చేసే మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా సినిమా వాళ్ళను పిలిపించి ప్రచారం చేయించాలి, సో that జనాల క్రౌడ్ వాళ్ళ కోసం ఎక్కువ వస్తారు కదా, అది మనకు పాజిటివ్గా ఉంది, ఆ నియోజకవర్గంలోని జనాల్లోకి సంకేతాలు పంపడం కోసం ఉపయోగపడుతుంది అని చెప్పి భావిస్తున్నటువంటి వీళ్ళు. అండ్ పైపెచ్చి పవన్ కళ్యాణ్కి సంబంధించి ఈ ప్రచార కమిటీ అంతా చూస్తున్నది బన్నీ వాసు, సినిమా ప్రొడ్యూసర్ కదా, బై డిఫాల్ట్గా సినిమా ఆలోచనలే ఉంటాయి, అటువంటి స్క్రిప్ట్లు ఎగ్జిక్యూట్ చేద్దామని. సో అందులో భాగంగా సరే టీడీపీ నుంచి ప్రచారం చేసే లిస్టు పెద్దగానే ఉంది. జనసేన నుంచి కనుక ప్రచారం చేయడం కోసం కొందరు సినిమా వాళ్ళు, చిరంజీవి ఫ్యామిలీలో 12 మంది ఉన్నట్టున్నారు, వాళ్ళు ఎటు వాళ్ళు రప్పిస్తారేమో పిఠాపురానికైనా. అండ్ మరికొందరిని కూడా. ఇందులో ఇప్పుడు జబర్దస్త్ ఆమె ఉంది కదా అనసూయ, అనసూయ కూడా బయలుదేరుతుందట పవన్ కళ్యాణ్ కోసం ప్రచారానికి. తాజాగానే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఆవిడ, ఆమెకు ఒక క్వశ్చన్ ఎదురైంది, మీరు రోజా గారు నాగబాబు గారు జబర్దస్త్లో బాగా క్లోజ్గా ఉన్నారు కదా, వాళ్ళతో కలిసి పనిచేశారు కదా, మరి వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, రోజా గారు ప్రత్యక్షంగా నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారి పార్టీ ప్రచారం అంటే పోటీ చేస్తున్నారు కదా, మీరు ఎవరి తరపునైనా ప్రచారానికి వెళ్తారా అన్న ప్రశ్నకు నేను ఇప్పుడు చెప్పే ఆన్సర్ వివాదం అవుతుంది, అవ్వచ్చు, అయినా పర్లేదు అని చెబుతూనే రోజా గారి కంటే నాకు నాగబాబు గారితోనే చనువు ఎక్కువ, పవన్ కళ్యాణ్ గారు చాలా గ్రేట్ లీడర్, అటువంటి వాళ్ళ గ్రేట్ లీడర్స్ కోసం నేను ప్రచారానికి వెళ్తాను వాళ్ళు పిలిస్తే అని. ఆల్రెడీ సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు ఎవరెవరిని ఎక్కడ పిలిపించాలి అని. సో ఆమె కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ లీడర్ అట, జబర్దస్త్లో రోజా గారి కంటే నాగబాబు గారితో చనువు ఎక్కువట, ఆ గ్రేట్ లీడర్ కోసం ప్రచారానికి వెళ్తానని తెలుసు కదా రోజా గారు అనసూయ గారు జబర్దస్త్లో పనిచేశారని. ఆ తెలియకపోతే మీకు ఇంకో ఇన్సిడెంట్ కూడా గుర్తు చేస్తా. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని రోజా గారు ప్రభుత్వ కార్యక్రమంగా అండి, అది ప్రభుత్వ కార్యక్రమంగానే రోజా గారు దగ్గర కండక్ట్ చేస్తే విజయవాడ దగ్గర అందరూ జబర్దస్త్ వాళ్ళందరూ వచ్చి కామెడీలు చేసి జగన్ గారికి కనీసం పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పకుండా ప్రభుత్వ సొమ్ముతో ఎంజాయ్ చేసిపోయారు, గుర్తుందా? లాస్ట్లో ఇంకా ఎవరో చీఫ్ గెస్ట్ వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారని చెప్పి ఊరించి అప్పుడు అనసూయ స్టేజ్ మీదకి వస్తే రోజా గారు కనుక వెళ్ళి అనసూయ స్వాగతం స్వాగతం అని చెప్పి పిలిచారు, మీకు గుర్తుందా? ఆ అనసూయ రోజా బంధం గురించే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న. సో మొత్తానికి పవన్ కళ్యాణ్కి మరో క్రౌడ్ పుల్లర్ దొరికినట్లేనా? ఎందుకంటే అనసూయ పోతే జనాలు వస్తారు, చూడడానికి ఏముంది, బ్రహ్మాండంగా వస్తారు పోతారు. సినిమా వాళ్ళని చూస్తే జనాలు వస్తారు కదా, అనసూయ పోయినా కానీ జనాలు వస్తారేమో. సో ఆ జనాల క్రౌడ్ని మనకు పాజిటివ్గా ఉంది అని చెప్పి ఆ నియోజకవర్గ ప్రజలుగానే అనుకుంటారు, అందుకని చెప్పి వీళ్ళందరినీ పిలిపించి ప్రచారం చేస్తున్నారట. రండి రండి అనసూయ, ఇంకెవరు ఉన్నారా? నాకు పెద్ద పేర్లు తెలియవు వీళ్ళవి. రష్మిక హీరోయిన్ భయంకరంగానే ఉందిగా, ఎవరో లేండి. ఈ వీళ్ళందరూ కానీ రావాలిగా. రండి రండి, జనాలందరి దగ్గర కేంద్రీకరించి పవన్ కళ్యాణ్ లీడర్షిప్ గురించి బ్రహ్మాండంగా మీరు వివరించి వెళ్ళండి అప్ప. పవన్ కళ్యాణ్కి ఏమో మేలు జరుగుతుందని చెప్పి నమ్ముతున్నారు కదా.